ఈరోజు ఈ వీడియోలో గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు, జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందామండి. గ్రహణం ఉన్న సమయంలో గర్భిణీ స్త్రీలు ఆ గ్రహణాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అసలు చూడకూడదు. అంతేకాకుండా గ్రహణ సమయంలో వారు ఇంట్లోనే ఉండాలి కానీ బయటకనేది రాకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు ఉన్న గదిలో గ్రహణం యొక్క కిరణాలు గదిలోకి పడకుండా ఉండేట్లు చూసుకోవాలండి. మీరున్న గదిలో కిటికీలు ఉంటే కనుక అడ్డంగా వాటికి కర్టెన్స్ని కానీ క్లాత్ని కానీ వేసుకోండి. గ్రహణం స్టార్ట్ అవడానికి ముందే వంటగదిలో తినే పదార్థాలు ఉండే గిన్నెల మీద, పచ్చడి జాడీల మీద, నీళ్ల బిందెల మీద పాలు, పెరుగు ఉంటాయి కదా, అన్నిటి మీద గరికి వేసుకొని ఉంచుకోండి. గ్రహణానికి ముందే గరికి వేసుకొని ఉంచుకోండి. గరికి లేకపోతే తులసాకులైనా వేసుకోవచ్చండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. గ్రహణం స్టార్ట్ అవడానికి ముందు పట్టు స్నానాన్ని, గ్రహణం పూర్తయ్యాక విడుపు స్నానాన్ని అయితే చేయాలండి. గ్రహణం స్టార్ట్ అయ్యాక స్నానం చేయకూడదు. ఈ నియమం అందరూ పాటించాలి, గర్భిణీ స్త్రీలకే కాదు. గ్రహణ సమయంలో ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. ఎందుకంటే జీర్ణ వ్యవస్థ అనేది సరిగా పనిచేయదు కాబట్టి గ్రహణం వచ్చే ముందు 3 గంటల ముందే తినేసేయాలండి. ఈ నియమం అందరూ పాటించాల్సిందేనండి. ఒక్కోసారి గ్రహణం ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు అంతసేపు ఉండలేరు కాబట్టి ఆకలి వేస్తే వాళ్ళకి ఫ్రూట్స్ కానీ, జ్యూసులు కానీ, వాటర్ కానీ ఏయోటి తీసుకోవచ్చు. అది కూడా లైట్గానే తీసుకోవాలండి. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో పదునైన వస్తువులకి దూరంగా ఉండాలి. లోహపు వస్తువులకు కూడా దూరంగా ఉండాలండి. అంటే పిన్నీసులు, హెయిర్ పిన్స్ అవి ఇవి ఉంటాయి కదా, అలాంటి లోహపు వస్తువులకి దూరంగా ఉంటే చాలా మంచిదండి గర్భిణీ స్త్రీలు. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ప్రశాంతంగా పడుకొని ఉంటే చాలా మంచిదండి. గ్రహణం టైంలో నిద్ర పట్టకపోతే గనక బుక్స్ చదువుకోవచ్చు, అలాగే మ్యూజిక్ వినొచ్చు, దేవుడికి సంబంధించిన శ్లోకాలు, మంత్రజపం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే గర్భిణీ స్త్రీలు ల్యాప్టాప్స్కి, సెల్ ఫోన్స్కి దూరంగా ఉంటే చాలా మంచిదండి.